ఫామ్ హౌస్ లో మానవ మృగాలు, మదపు టేనుగులను బంధించడానికి గోతులు తవ్వండి అంటూ, అలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే మిమ్మల్ని ఓయూలో ఉండనివ్వరు. ప్రపంచంలో అత్యున్నత వర్సిటీల్లో ఒకటిగా ఓయూ నిలుపుదాం. ఎవడో కట్టింది కూలింది, లక్ష కోట్లు గంగలో పోయాయి. విద్యార్థుల కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పోయేదేముంది? అబద్ధాల సంఘాలు చెప్పే మాటలు నమ్మొద్దు. కుట్ర చేసి ప్రొఫెసర్ కోదండరాం పదవి పోగొట్టారు. పదిహేను రోజుల్లో మళ్ళీ ఆయన ఎమ్మెల్సీని చేస్తాం, ఎవరు అడ్డొస్తాడో చూస్తాం. ఉస్మానియా వర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి. అబద్ధాల సంఘాలకు తండ్రి కొడుకులు అధ్యక్షులుగా ఉంటారు. ఆ సంఘం చెప్పే అబద్ధాలను మీరు నమ్మకండి. సెంట్రల్ యూనివర్సిటీలో ఏనుగులు సింహాలు ఉన్నాయని, వాటిని మేము చంపుతున్నామని ఏఐని ఉపయోగించి సోషల్ మీడియాలో పెట్టారు. తెలంగాణలో ఏనుగులు సింహాలు లేవు, మానవ రూపంలో ఉన్న మృగాలు ఉన్నాయి, అవి ఫామ్ హౌస్లో ఉన్నాయి. వాటిని నిర్బంధించడానికి వలలు వేయండి, మదపుటి ఏనుగులు బంధించడానికి గోతులు తవ్వండి అంటూ ఇక మళ్ళీ మొదలుపెట్టండి. నిన్న చూసిర్రు కదా, సేమ్ అదే. నిన్న నేను ఆల్రెడీ సాయంత్రం ఒక వీడియో చేసిన, ఆ వీడియో మన దాంట్లో ఉంటుంది ఛానల్లో. ఆయన ఎన్ని మాట్లాడాలో అని మాట్లాడండి, ఎన్ని అబద్ధాలు చెప్పాలో అని అబద్ధాలు చెప్పిండు. పైగా మదపుట ఏనుగులు మృగాలు అంటూ ఇంకొక రకమైనటువంటి భాష వాడిండు. పైగా తీటా భాష కూడా యూజ్ చేసిండు నిన్న. నా మీద తీట ఉంటే అని ఒక మాట అంటే అంతా షాక్ అయిపోయారు. అక్కడ ఉన్న మహిళలు కూడా తలకాయ కిందకేసుకున్నారు ఆయన మాట్లాడే మాటలకు. ఇగో మళ్ళీ వస్తా, ఆ రోజు క్యాంపస్లో ఒక్క పోలీసు ఉండొద్దు, ఎవరికైనా నిరసన తెలిపే స్వేచ్ఛ, ఆర్ట్స్ కాలేజ్ ఎదుట సభ పెడతా, వందల కోట్ల నిధులు ఇస్తా అని చెప్పి వందల కోట్ల నిధులు ఆల్రెడీ అదే మీటింగ్లో చెప్పిండు. నేను నిన్న చూపించిన. ఏమన్నాడంటే ఒక్క రూపాయి లేదు, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, నాశనం అయిపోయింది, భూములు కూడా లేవు, కాబట్టి ఏం చేయాలో తెలుస్తలేదని చెప్పిన ఆయన్నే మళ్ళీ డిసెంబర్లో వస్తా, వందల కోట్లు తెస్తా, నువ్వు డిసెంబర్లో పోవాల్సిందే, వందల కోట్లు ఇవ్వాల్సిందే, ఉస్మానియా అభివృద్ధికి పాటు పడాల్సిందే, పడకపోతే మేము మీ ఎంట పడాల్సిందే, అది మాత్రం పక్కా జరుగుతుంది. అయితే నేను అనే మాట ఏంటంటే కుట్ర చేసి కోదండరాం పదవి తీసేసిండ్రు, పొడగొట్టిర్రు అని చెప్తా ఉన్నారు. నీది కుట్ర కాదా? తమరు ఎప్పుడు ఏం చేయలేదా? తమరు కోర్టులకి వెళ్ళలేదా? ఇవాళ మనదైతే ఒకటి, మందిదైతే ఒకటా? ఇప్పుడు కోదండరాంకి ఇచ్చింది ఎవరి కోటాలో? గవర్నర్ కోటాలో. మరి ఆయన చేసిన సేవలేంటి? ఆ సేవలకు మరి గుర్తింపు ఏముంది? దాంతోపాటు నిజంగా ఆయన ఎలిజిబుల్ అయినా? ఇవన్నీ క్యాపబిలిటీ అన్నీ చెక్ చేసుకోవాలి కదా. సో డెఫినెట్గా మరి సేవారంగం నుంచి ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్సీని మరి ఆయన ఎంత సేవ చేసిండో పారామీటర్స్ ఉంటాయి కదా, అది లెక్కేస్తారు కదా, అది మీకు తెలియదా ఇచ్చేటప్పుడు? అంటే మీకు నచ్చితే ఎవరికైనా ఇవ్వచ్చా, ఎట్లంటే అట్లా చేసుకోవచ్చా? మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, పదిహేను రోజుల్లో నేను చేసేస్తా, ఎవడడ్డం వస్తాడు, చేసుకో, ఎవడొద్దు అన్నాడు. రాష్ట్రంలో ఎవరిపైన వ్యతిరేకత ఉంటే వాళ్ళు నువ్వు నేను నెత్తి మీద పెట్టుకుంటా అంటే నీ ఇష్టం పెట్టుకో. ఆనాడు విద్యార్థుల కోసం లేకపోతే తెలంగాణ ఉద్యోగం కోసం మాట్లాడినట్టు కనిపించిన కోదండరామరెడ్డి ఇలా ఎవరి కోసం మాట్లాడుతుండు, ఎవరు పాడుతుండు, ఎవరు పంచను ఉన్నాడు తెలుస్తుంది కదా. అందుకోసానికే ఆయనకు అట్లాంటివి జరిగింది. దాన్ని తీసుకొచ్చుకొని పదిహేను రోజులు పెట్టుకోకపోతే పది రోజులు పెట్టుకో, ఇంకా తొందర పెట్టుకో. ఇంకా నువ్వు ఎంతెంత ఇట్లాంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ప్రజలకి కానీ లేదా ఇటు పక్క సరే ప్రతిపక్ష పార్టీలు అంటే మిమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తాయి, కానీ పబ్లిక్లో ఉన్నదాన్ని కూడా ఆలోచించకపోతే కూడా దానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా దాని భవిష్యత్తులో దాన్ని చూస్తారు, దాని రిజల్ట్ అంతా కూడా కనిపిస్తుంది.